మొదటి ప్రశ్న, భారతదేశపు తొలి స్వదేశీ ఉపగ్రహం ఏది? పృథ్వీ, రోహిణి, ఆర్యభట్ట, ఏది కాదు. సరైన సమాధానం ఆర్యభట్ట. రెండవ ప్రశ్న, చంద్రునిపై కాలిడిన రెండవ వ్యోమగామి ఎవరు? A Edwin Aldrin, Tenzing Norgay, Neil Armstrong, ఏది కాదు. సరైన సమాధానం సి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. మూడవ ప్రశ్న, భారతదేశంలో అణు పరీక్ష ఏ సంవత్సరంలో నిర్వహించారు? A 1948, 1967, 1974, 1977. Correct answer 1974. ఇది గుజరాత్లోని పోఖ్రాన్లో నిర్వహించారు. భారతదేశపు మొదటి మహిళా UPSC చైర్మన్ ఎవరు? A Kiran Bedi, B Sarojini Naidu, C Indira Gandhi, D Rose Milan Matthew. ఈ ప్రశ్నకు సరైన సమాధానం రోజ్ మిలన్ మాథ్యూ. ఐదవ ప్రశ్న, భారతదేశపు మొదటి సార్వత్రిక ఎన్నికలలో మొదటి ఓటు హక్కును వినియోగించుకున్న వారి పేరేమిటి? A Aruna Asaf Ali, B Sucheta Kripalani, C M Singh Norgay లేదా డి శ్యామ్ చరణ్ నేగి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం శ్యామ్ చరణ్ నేగి అనే ఉపాధ్యాయుడు తన యొక్క మొదటి ఓటు హక్కును వినియోగించుకున్నాడు. ఆరో ప్రశ్న, శ్రీరాముడు పుట్టిన అయోధ్య నగరం ఏ నది ఒడ్డున గలదు? ఏ యమునా నది, బి గంగా నది, సి సరయు నది, డి తపతి నది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి సరయు నది. ఏడవ ప్రశ్న, భారత జాతికి మాత అని కీర్తించబడిన ప్రముఖురాలు ఎవరు? ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్ లేదా Shrimati Indira Gandhi. Mother of nation అదెవరంటే శ్రీమతి సరోజినీ నాయుడు గారు.
ఎనిమిదో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు? రోణంకి కూర్మనాథ్ గారు, జ్ఞానేష్ కుమార్ గారు, వికాస్ యాదవ్ గారు, పై ఎవరు కాదు. వీరు ఇటీవల కాలంలో మనకి ఎండలు బాగా ఉంటాయని వీరు చెప్పారు. రోణంకి కూర్మనాథ్ గారు. తొమ్మిదో ప్రశ్న, భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం ఏది? A Kunchikal falls, B Dudhsagar falls, C Shivasamudram falls, D పైవాటిలో ఏదీ కాదు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏ కుంచికల్ ఫాల్స్. ఇది భారతదేశంలోని అతి ఎత్తైన జలపాతం. పదవ ప్రశ్న, ఇటీవల ఏ దేశంలో తెల్ల జిరాఫీ కనుగొనబడింది? Nepal, Russia, America, Kenya. సరైన సమాధానం కెన్యా దేశం. మీ ప్రశ్న, ఆర్య సమాజ స్థాపకుడు ఎవరో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరియు ఈ క్విజ్లో 10 ప్రశ్నలకు మీరు ఎన్ని సమాధానాలు చెప్పగలిగారో కమెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you all very much.